Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసి పూర్ణం బూరెలు. బాగా చాలా ఇష్టంగా తింటారు చాలామంది కూడా. దానికి కావాల్సిన ఐటమ్స్ మనం చూద్దాం ఈరోజు. ఇది వచ్చి శనగపప్పు ఒక అరగంట సేపు నానబెట్టి కుక్కర్లో ఉడకబెట్టిన తర్వాత బెల్లం మా మామూలుగా ఎంత కావాలో అందాజా వేసుకుంటా నేనైతే. ఒక కప్పు శనగపప్పుకి మూడు బెల్లం కుండలు తీసుకున్నా నేను. ఉడకబెట్టిన తర్వాత దాన్ని బాగా మెత్తగా నలిపి బెల్లం తురిమి ఆ బెల్లాన్ని కూడా అందులో కలిపి తర్వాత ఇలాచీ పౌడర్ కూడా, అది మిస్ అయింది వీడియో, ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా కలపాలి. అది మంచిగా అట్లా బెల్లము పిండి మొత్తం కలవాలి. తర్వాతకు వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ పిండి దోశ పిండి. దోశ పిండిలో కొంచెం మైదా పిండి, కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్టు వేసి బాగా కలపాలి పిండి. ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా బాగా కలిపేసుకుని దాదాపు ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల వరకు దాన్ని నానబెట్టుకోవాలి మనం. ఆ పిండి ఎంత బాగా కలిపితే అవి మనం వేసేటప్పుడు అంత మంచిగా వస్తాయి. బాగా కలపాలి పిండిని. కొంచెం వాటర్ వేసుకుంటే మంచిది, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇట్లా గట్టిగా ఉంటే ఓన్లీ మైదా పిండితో అయితేనేమో బొబ్బట్లు చేస్తారు. ఇదేంటంటే దోశ పిండి కలిపి చేస్తున్నా నేను పూర్ణాల కోసం. పిల్లలకి చాలా ఇష్టం, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు ఈ పని పెట్టుకున్నా నేను. ఎందుకంటే బయట మనం ఏది కొనుక్కొచ్చినా అదేమన్నా కొంచెమే వస్తుంది. అయ్యి ఇట్లా ఆయిల్ పెట్టుకుని బాగా వేడెక్కిన తర్వాత ఆ పిండి మంచిగా ముద్దలాగా చేసుకొని ఆయిల్లో వేసేయడమే మనము. సో కొంచెం ఆయిల్లో వేసేటప్పుడు అది జాగ్రత్తగా వేసుకుంటే మంచిగా వస్తాయి బూరెలు. ఎంత బాగా వస్తాయంటే అంత స్మూత్గాను అంత బాగా వస్తాయి. చాలా ఇష్టం మా పిల్లలకి ఇది. కాబట్టి మీరు ఎవరైనా చేయని వాళ్ళంటే ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తాయి, చూడ్డానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే నిలవ ఉంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉండవు. త్రీ ఫోర్ డేస్ వరకు నిలవ ఉంటాయి, ఎందుకంటే పిండి కలిసింది కాబట్టి ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వచ్చేస్తాయి. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా మనకు కావాలన్నప్పుడు కరెక్ట్గా ఐదు పది నిమిషాల్లో చేసుకొని తినొచ్చు. ఇవి బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిండి అవంతా కూడా మంచిగా పట్టేలాగా మంచిగా ఉండలు చేసుకొని, పిండి కూడా బాగా పులిసి ఉంటుంది కాబట్టి మంచిగా టేస్టీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.
సూపర్ ఉంది మమ్మీ.
జాలిగా.